చాలా అట్రాక్టింగ్ ఉంటాయి ఆఫ్రికన్ అనేది, చాలా షోగా ఉంటాయి.
ఓకే.
ఈ లవ్ బర్డ్స్ పించర్స్ అనేది కామన్ ఎక్కడైనా. ఆఫ్రికన్ అనేది చాలా బ్రీడింగ్ పేరు పైనాపిల్, చాలా చీప్ అసలు ఇది.
ఈ బ్రీడింగ్ పేరు మజార్ భాయ్ కదా. మేము ఎక్కువ మెయింటైన్ చేసుకోలేము అన్న వాళ్ళకి వచ్చి బాగా సెట్
ఇది ఇది పిల్లలు ఉంటాయి చూడండి ఒకసారి లోపల.
దీనిలో పిల్లలు కూడా ఉన్నాయి.
పిల్లలు కూడా ఉండాను
దీంట్లో ఎగ్స్ ఉన్నాయి మజార్ భాయ్.
నెక్స్ట్ పెట్టుండే అనమాట. ఆ విధంగా బ్రీడింగ్ బాక్స్ పెట్టుకుంటే మనకు బ్రీడింగ్ కావాలి.
Hi friends, welcome to S K N Pets. ఈరోజు మనం మజార్ భాయ్ యొక్క పెట్ హౌస్ దగ్గరికి వచ్చినామండి. ఈ పెట్ హౌస్ ఒక ప్లేస్ తీసుకుని మజార్ భాయ్ థర్డ్ ఫ్లోర్లో చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేస్తున్నారు. మజార్ భాయ్ ఇక్కడ నుంచి వచ్చిన అవుట్లెట్స్ అంటే బ్రీడింగ్ పేరు, చిక్స్ అదే సేల్ చేస్తుంటారు. వాటిని ఏ విధంగా మజార్ భాయ్ మెయింటైన్ చేస్తున్నారు, ఏ విధంగా వాటిని సేల్ చేస్తున్నారు, వాటి వివరాలు ఏంది మనం ఒకసారి మజార్ భాయ్ని అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకేమో ఉంటాయి మజార్ భాయ్ మీ దగ్గర దీంట్లో?
అలా ఆఫ్ African cockatiels, pineapple conures, finches, ఆఫ్రికన్లో చాలా రకాలు ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయి. ఈ వీటి గురించి చెప్పండి మజార్ భాయ్.
ఇవి వచ్చి బ్లూ అప్లైన్లు బన్నా, బ్లూ అప్లైన్లు బ్రీడింగ్ పేర్లు. వాటికి వచ్చిన పిల్లలు కూడా ఉన్నాయి దాంట్లో వరుసగా. బ్లూ అప్లైన్ అంటారు వాటిని.
బ్లూ అప్లైన్ అంటారు. వీటి మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది మజార్ భాయ్ మనకు మనం మనం కొనుక్కున్న తర్వాత?
చాలా చీప్ అన్న, చిన్న అంటే ఎక్కువ ఉంటే అయితే కాలింగ్ చేసుకోవాలా, లేదు సింపుల్గా ఒక జత రెండు జత ఇంట్లో సాకోవాలనుకుంటే ఒక చిన్న కేజీలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి చూడడానికి, ముచ్చటిగా చాలా అట్రాక్షన్ ఉంటాయి. ఆఫ్రికన్ అనేది చాలా షోగా ఉంటాయి.
ఓకే
ఈ లవ్ బర్డ్స్ పించర్స్ అనేది కామన్ ఎక్కడైనా. ఆఫ్రికన్ అనేది చాలా రేర్ అనమాట. ఆఫ్రికన్ బర్డ్స్ అంటే వీటిని.
ఓకే మజార్, వీటికి బ్రీడింగ్ మనం ఎట్ సెట్ చేసుకోవాలా?
ఏం లేదన్నా, ఇప్పుడు బ్రీడింగ్ అనుకుంటే ఈ విధంగా బ్రీడింగ్ బాక్సులు వస్తాయి. ఈ విధంగా బ్రీడింగ్ బాక్సులు, ఈ విధంగా బ్రీడింగ్ బాక్సులు పెట్టేస్తే దీంట్లో నెక్స్ట్ పెట్టి పిల్లలు చేస్తూ ఉంటాయి.
బాక్స్లో వస్తాయి. దీనిలో నెక్స్ట్ పెడతాయి. ఈ విధంగా డోర్ ఉంటుంది వీటికి.
దీంట్లోనే పెడతాయి. ఈ విధంగా సైడ్ డోర్ ఉంటుంది, దీంట్లోనే ఎగ్స్ పెట్టి పిల్లలు ఉంటాయి చూడండి ఒకసారి లోపల.
దీనిలో పిల్లలు కూడా ఉన్నాయి.
పిల్లలు కూడా ఉంటాను.
వాటికి అయ్యే మేత ఇస్తుంటే
అయ్యే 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 పెట్టుకుంటే మనకి వల్ల బాక్స్ పెట్టేస్తే సరిపోద్ది. టైంకి ఫీడింగ్ ఇచ్చుకుని కూరలు, సన్ఫ్లవర్ సీడ్స్ అలాంటివి పెట్టుకుంటా ఉంటే దీంట్లో ఎగ్స్ పెట్టుండే
దీంట్లో ఎగ్స్ ఉన్నాయి మజార్ భాయ్.
ఎగ్స్ పెట్టుండే అనమాట. ఆ విధంగా బ్రీడింగ్ బాక్స్ పెట్టుకుంటే మనకు బ్రీడింగ్ కావాలంటే బ్రీడింగ్ పెట్టుకోవచ్చు, లేదు షోగా మనకి ఇంట్లో వద్దనుకుంటే షోగా పెట్టుకోవచ్చు కేజీలో. మెయింటెనెన్స్ చాలా చీపు.
మెయింటెనెన్స్ చాలా చీప్.
ఇది వచ్చి ఆఫ్రికన్ అప్లైన్ అంటే బ్లూ అప్లైన్లు.
అప్లయన్స్ ఇది వచ్చి మనం డ్రింకర్ ఈ విధంగా పెట్టుకోవాలి మజార్ భాయ్. మనం దీనికి వాటర్
వాటర్ వాటర్ ఆ విధంగా పెట్టుకోవచ్చు మనం, లేదు మన కప్పులైనా పెట్టుకోవచ్చు, సింపుల్గా పెట్టుకోవచ్చు.
కప్పులో పెట్టుకోవచ్చు. ఫీడ్ కింద వేసుకుంటే సరిపోదు.
అది ఫీడ్ కింద పెట్టుకో, కప్పులు పెట్టుకుంటే అది సరిపోద్ది. అవి వచ్చి African blue opaline, blue opaline, blue opalines.
మజార్ భాయ్ blue appliance అంటారు వీటి.
ఇవి వచ్చి బ్లూ ఫిషర్లు అంటారు వీటిని,
ఓకే మజార్ భాయ్, ఈ ఆఫ్రికన్స్ లో బ్లూ ఫిష్.
బ్లూ ఫిషర్లు అన్నాయి. బ్లూ ఫిషర్లు, గ్రీన్ ఫిషరు, మోవా మాస్క్, ఆ బ్లాక్ ఉంది కదా, దాన్ని వచ్చి బువా మోవా మాస్క్ అంటారు.
బ్లాక్ ఉండేది ఒక్క నిమిషం. ఇది బ్లాక్ ఉండేది.
దాంట్లో ఇది వైలెట్, ఇది ఇది వైలెట్, ఇది తిక్కు కనిపిస్తుంది కదా, ఇది వైలెట్, అది వైలెట్ అన్నది.
ఇది మజార్ భాయ్ వైలెట్.
వైలెట్ ఒకటి ఉంది. అలాంటి మూడు పేర్లు ఉన్నాయి బ్రీడింగ్ పేర్లు, అవి సపరేట్గా ఉన్నాయి చూపిస్తాను.
ఓకే
వీటిని బ్లూ గ్రీన్ ఫిషర్లు అంటే వీటిని ఫిషర్ ఐటమ్ అన్నమాట.
ఓకే. ఇప్పుడు మనం ఇందాక చూసిన ఆఫ్రికన్స్ ని ఈ ఆఫ్రికన్స్ ని ఒకే దాంట్లో పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు ఏం కాదు, కాకుంటే పిల్లల కోసం నేను సపరేట్గా పెట్టుకున్నాను.
పిల్లల కోసం కలర్ ఒకే కలర్ వస్తాయని.
సపరేట్గా ఒకే కలర్ కావాలని చెప్పి అట్లా పెట్టుకున్నాను.
ఇప్పుడు మనం ఒకే దాంట్లో పెట్టుకుంటే కలర్ మారే అవకాశం ఉందా?
కాదు నాకు ఇప్పుడు కరెక్ట్ మేల్ ఫీమేల్ ఒక ఒక పేరు ఉంది అనుకోండి, ఇది మేల్ ఫీమేల్ పెట్టుకుంటే సపరేట్ సపరేట్గా ఉంటాయి, అంటే కలవయి అనమాట అనమాట.
ఓకే మజార్ భాయ్, వీటి కూడా బాక్సులు మనం అన్ని అరేంజ్ చేసుకో.
వీటిని కూడా బాక్సులు సపరేట్గా పెట్టుకోవాలన్నా.
ఓకే.
దీంట్లోనే ఈ ఎగ్స్ పెడతాయి చూసుకోవచ్చు మనం. ఎగ్స్ పెడితే దీంట్లోనే లోపల ఉంటాయి. ఈ విధంగా నెస్టింగ్ పెట్టుకుని నెస్టింగ్ చేసుకుని
వీటికి గడ్డి అంతా అయ్యే పెట్టుకుంటే మనం మనం పెట్టాను మజార్ భాయ్, అయ్యే నెస్టింగ్ చేసుకుంటాయి.
అయ్యే పెట్టుకుంటాం మనం. మనం వేస్తే కింద వేస్తే అయ్యే నెస్టింగ్ చేసుకుని పెట్టుకుంటాను, అయ్యే నెస్టింగ్ చేసుకుంటాను.
ఓకే మజార్ భాయ్, చాలా బ్యూటిఫుల్ గా అవన్నీ అరేంజ్ చేసుకున్నారండి. చూడండి, చాలా చాలా ఇంట్రెస్ట్ గా బ్యూటిఫుల్ గా చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా.
ఇంట్రెస్ట్ ఉండాలన్నా దేనికైనా. దీంట్లో కూడా దీంట్లో కూడా ఎగ్స్ ఉన్నాయి కావాలంటే చూసుకోండి, లోపలి పక్క ఉంటాయి.
కనబడుతుంది దీనిలో కనబడలేదు మజార్ భాయ్, ఉన్నాయి మూలు ఉన్నాయి కనబడటం లేదు.
దీంట్లో ఉన్నాయి మూలు ఉన్నాయి కనిపించలేదు. ఫోన్ వల్ల కొంచెం ప్రాబ్లం.
ఓకే మజార్ భాయ్, ఈ మజార్ భాయ్ అయితే చాలా ఇంట్రెస్ట్ గా పెట్టారు.
దాంట్లోనన్నా ఫిషర్ ఎల్లో ఐటమ్ ఉంది, ఎల్లో ఫిషర్లు అంటే చాలా చాలా అట్రాక్షన్ ఉంటాయి చూడడానికి.
ఇవి ఆఫ్రికన్స్ లో ఎల్లో ఫిషర్స్,
ఎల్లో ఫిషర్లు అన్న, ఎల్లో ఫిషర్లు అంటారు, ఎల్లో ఫిషర్లు అంటున్నాం వాటిని, ఎల్లో ఫిషర్స్ అంటారు.
వీటిని ఎల్లో ఫిషర్స్ అంటారు. ఇవి మనకు ఎన్ని రోజులకి గుడ్లు పెడుతుంటాయి మజార్ భాయ్? మనకు
అలా సెట్టింగ్ అయిన తర్వాత మీకు ఎయిట్ మంత్స్ కల్లా వచ్చేస్తాను గుడ్లకి, ఎయిట్ మంత్స్ గుడ్లకి వచ్చేస్తాయి.
ఎయిట్ మంత్స్ గుడ్లకు వస్తాయి,
ఒక్కసారి పెడితే కంటిన్యూ పెడతానే ఉంటాయి నా.
కంటిన్యూగా పెడతా ఉంటాయి.
ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ లోపల వస్తాయి గుడ్లకి. ఇవి వచ్చి అల్బినో అంటున్నా అనమాట, వైట్ రెడ్ ఐస్,
ఈ వైట్ అల్బినోస్, ఈ వైట్ అల్బినోస్ మజార్ భాయ్.
వైట్ అల్బినోస్ అన్నాయి
ఇప్పుడు మనకు ఒకసారి గుడ్డు పెట్టిన తర్వాత పిల్లలు ఎన్ని ఎన్ని రోజులకి పెద్ద అవుతాయి మజార్ భాయ్?
అన్న.
మనకి
అలా కరెక్ట్గా ఒక నెల నలభై రోజుల కల్లా పిల్లలు బయటకు వచ్చేస్తాయి.
నలభై రోజుల కల్లా పిల్లలు
నలభై రోజులకి బయటకు వచ్చేస్తాయి పిల్లలకి, బయటకు వచ్చి ఫీడింగ్ చేసుకుంటారు, తింటా ఉంటారు.
ఫీడింగ్ చేసుకుంటాయి, పెద్ద అయిపోతాయి నలభై రోజులకి.
అది ఫార్టీ డేస్ పిల్ల కూడా నేను చూపిస్తాను మీకు దాంట్లో. అది వచ్చి మేలు ఫీమేల్ దాని పిల్ల అన్నది.
మేలు ఫీమేలు దాని పిల్ల.
ఇది నాకు బ్లూ చూపించాను కదా అప్లైన్ అని, దాంట్లో ఎల్లో అప్లైన్స్ ఉంది అనమాట, ఎల్లో అప్లైన్స్.
ఈ ఎల్లో అప్లై
ఈ రెండు బీడింగ్ చేస్తూ దానికి వచ్చిన పిల్లది మళ్ళీ ఎగ్స్ పెట్టుంది.
పిల్ల, ఇది పైన ఉండేది పిల్ల మజార్ భాయ్.
అది పిల్ల అన్న చిక్స్ అది.
ఈ రెండు male female.
Male female female పెద్ద వాటికి డార్క్ ఉంటుంది, చిక్కు కట్టు ఉంటుంది అనమాట, లైట్ లైట్గా ఉంటుంది అనమాట.
చెక్ లైట్గా ఉంటుంది. ఓకే మజార్ భాయ్,
అది బ్లూ మేల్ పైడ్ అన్నది, అది blue male pied, female blue opaline, male pied female opaline.
అంటే అదే రంగును బట్టి మజార్ భాయ్,
ఆ రంగుని బట్టి నా రంగుని కలర్ బట్టి అనమాట.
రంగు కలర్ని బట్టి.
ఇవి కూడా బ్రీడింగ్ పేరునా, మూడు సార్లు పిల్లలు చేసిన ఇవి కూడా మన కాడ బ్రీడింగ్ పేరు, పక్కా బ్రీడింగ్ పేరు ఇది.
మూడు ఇప్పుడు మనకు పిల్లలు నలభై రోజులకు ఒకసారి చేస్తాయా, నెలకు ఒకసారి?
లేదన్నా మూడు నెలలకు ఒకసారి పెడతాను అంతే.
మూడు నెలలకు ఒకసారి పిల్లలు వస్తుంటాయి.
పిల్లలు వచ్చినా మళ్ళీ కొన్ని రోజులకి సెట్ అయ్యి మళ్ళీ గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాం.
ఓకే ఓకే మజార్ భాయ్.
దాంట్లోనే ఆఫ్రికన్లో yellow green opaline, yellow opaline breeding పేరు కూడా.
గ్రీన్ అప్లైన్, ఎల్లో అప్లైన్ అంటారు.
ఆయన బ్లూ అప్లైన్ చూపించాను కదా, బ్లూ ఎల్లో ఆ టైప్లో అది గ్రీను ఎల్లో ఉంటుంది లోపల.
గ్రీన్.
ఈ రెండు ఒక పేరు అన్నమాట.
ఓకే మజార్ భాయ్, ఇది ఒక పేరు.
ఇది ఒక
ఇంకోటి లోపల ఉందా? రెండు రెండు వచ్చాయి పైకి.
లోపల ఉన్న వచ్చింది చూడండి, అది ఎల్లో అప్లైను గ్రీన్ అప్లైను, ఆ రెండు బ్రీడింగ్ పేరు అది కూడా.
బ్రీడింగ్ పేరు. ఓకే మజార్ భాయ్. వీటిని మనం ఫీడ్ ఏం ఫీడ్ మజార్ భాయ్ మనం వేసేది?
అన్న సన్ఫ్లవర్ సీడ్స్, సఫోలా, ఆ కొర్రలు, ఆకుకూరలు, స్వీట్ కార్ను అవన్నీ సంబంధించిన మొత్తం తింటాను ఇవన్నీ వేసుకోవచ్చు.
ఓకే, అవన్నీ వేసుకోవచ్చు. ఓకే.
వైలెట్లు అన్న మూడు పేర్లు ఉన్నాయి, బ్రీడింగ్ పేర్స్ ఎక్స్ పెట్టి ఉన్నాయి. వైలెట్ అన్నమాట. వైలెట్ అంటే డార్క్ థిక్ ఉంటాయి. ఇందాక బ్లూ ఫిషర్ చూపించాను కదా, దాంట్లో వైలెట్లు, వైలెట్ ఫిషర్లు అంటారు.
వైలెట్లీ. ఓకే మజార్ భాయ్.
చాలా డార్క్, చాలా అందంగా ఉంటాయి చూడడానికి.
ఏమైనా పిల్లలు ఏమైనా పెట్టినా మజార్ భాయ్?
అన్న ఎక్స్పెక్ట్ ఇప్పుడే సెట్ అయింది.
ఎక్స్ ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్
అన్ని కుండలో మేల్స్ మూడు బయట ఉన్నాయి, ఫీమేల్స్ మూడు లోపల ఉన్నాయి.
ఇవి ఎక్స్ పెట్టినప్పుడు మనం ప్రత్యేకంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి వాటికి?
అన్న ఏం చేసుకోలేదన్న, మనకు ఊరికి మంటూ కదిలి పెట్టకుండా ఫోన్ పెట్టి లైట్ చూసుకుని ఊరికి మంటూ గుడ్లు పట్టుకోవడం అది చేయకూడదు, వాటిని డిస్టర్బ్ చేయకూడదు మనం మెయిన్.
మనం వాటిని డిస్టర్బ్ చేయకూడదు అంటారు.
వాటిని వదిలేయాలి మనం, ఫ్రీగా వదిలేస్తే అయ్యే సెట్ అయ్యి పిల్లలు చేసుకుంటే.
డిస్టర్బ్ చేయకూడదు. ఓకే మజార్ భాయ్. ఇవి మనకు పేరు ఎంత పడుతుంది మజార్ భాయ్? ఇప్పుడు అన్ని చూసాం కదా మనకు.
అన్న ఇవి వచ్చి మీకు పన్నెండు వేలు పడతాయినా, పన్నెండు వేలు పడతాయి అనమాట.
ఈ పన్నెండు వేలు.
అవి వచ్చి వైలెట్ అనమాట.
వైలెట్.
ఇందాక బ్లూ ఫిషర్లు చూపించాను కదా, అవి మూడున్నర వెయ్యి మూడు వేలు అట్ట పడతాయి.
ఓకే.
బ్లూకి వైలెట్ కింద తేడా. బ్లూ ఆఫ్లైన్లు చూపించాను కదా, అవి నాలుగు వేలు బీడింగ్ వేలు పడతాయి.
నాలుగు వేలు.
పిల్లలు వచ్చేటప్పుడు మీకు రెండు వేలు పడతాయి. ఎల్లో ఆఫ్లైన్ చూపించాను కదా, ఐదు వేలు పడతాయి జత.
ఐదు వేలు పడతాయి.
వాటిలో పిల్లలు వచ్చేటప్పుడు రెండు వేల ఐదు వందలు పడతాయి. వైట్లు రెడ్డే చూపించాను కదా, అవి కూడా పన్నెండు వేలు దాకా పడతాయి.
ఓకే మజార్ భాయ్.
పన్నెండు వేలు పడతాయి, పదివేలు గట్రా ఫైనల్గా వస్తాయి. బ్లూ ఎల్లో ఫిషర్లు చూపించాను కదా, రెడ్ ముక్కు ఉండేది, అవి పన్నెండు వేలు పడతాయి జత.
ఓకే మజార్ భాయ్.
మీకు ఒక రూపాయి తక్కువ వచ్చేదంటే బ్లూ ఫిషర్లు, గ్రీన్ ఫిషర్లు.
బ్లూ ఫిష్.
గ్రీన్ ఫిషర్లు అయితే రెండు వేల ఐదు వందలు. దాంట్లో బ్లూలో గ్రీన్ ఫిషర్లు ఒక జత ఉన్నాయి కదా, అవి వచ్చి రెండు వేల ఐదు వందలు పడతాయి.
రెండు వేల ఐదు వందలు పడుతుంది.
రెండు వేల ఐదు వందలు పడతాయి.
ఓకే మజార్ భాయ్.
ఇవి వచ్చేటప్పటికి మన కాక్టైల్స్ అన్న, కాక్టైల్స్ బ్రీడింగ్ పేర్లు.
కాక్టైల్స్ మరి. ఓకే మజార్ భాయ్.
బ్రీడింగ్ పేర్లు నాలుగు వేలు పడతాయి, నాలుగు వేలు ఫైనల్గా వస్తాయి.
నాలుగు వేలకు వస్తాయి.
దాంట్లోనే మీకు పిల్లలు కావాలంటే రెండు వేలు కట్ట వస్తాయి, రెండు వేలు పిల్లలు వస్తాయి.
రెండు వేలు పిల్లలు వస్తాయి.
ఈ కాక్టైల్స్ బ్రీడింగ్ పేరు పెద్ద అనమాట.
ఇప్పుడు మనం వీటిని హ్యాండ్ హ్యాండ్ టైమర్ చేస్తా ఉంటాం.
అన్న హ్యాండ్ బ్రీడింగ్ చేసుకోవచ్చు మన.
ఎట్ట ఎట్ట మజార్ భాయ్, ఏ ఏజ్లో తీసుకుని చేసుకోవాలా?
వీటికి అంటే ఒక ట్వంటీ డేస్ సిక్స్ తీసుకొని చేసుకోవాలి.
చేసుకుని మన
చేసుకొని హ్యాండ్ ఫీడింగ్ అదే అలవాటు అయిపోతుంది. హ్యాండ్ ఫీడింగ్ ఫార్ములా అయితే ఇంకా చేతి మీద మొత్తం మొత్తం
అలవాటు అయిపోతే మన చేతి మీద వచ్చి తినడం కానీ మన దగ్గర ఉండడం కానీ అటు జరుగుతాయి.
అవి ఉన్నాయి మజార్ భాయ్ మీ దగ్గర? ట్వంటీ ట్వంటీ డేస్ ఉన్నాయా?
అన్న లేవు లేవు, చిక్స్ లేవు.
ఆహా, వస్తాయి తొందర త్వరలో వస్తాయా?
వస్తే ఎక్స్ పెట్టున్నాయి, వస్తాను, వస్తే ఖచ్చితంగా ఇస్తాను.
వస్తే అప్పుడు ఇవ్వగలుగుతారు మీరు. ఓకే మజార్ భాయ్.
ఇంకా బ్రీడింగ్ పేర్స్,
ఈ బ్రీడింగ్ పేరు మజార్ భాయ్?
బ్రీడింగ్ పేరు పైనాపిల్ కార్నర్స్ ఉన్నది.
ఆహా.
పైనాపిల్ కార్నర్ అంటే రెడ్ ఫ్యాక్టరీ.
ఆ.
ఇవి వచ్చేటప్పుడు మీకు జత పన్నెండు వేలు పడతాయి.
జత పన్నెండు వేలు పడుతుంది.
జత పన్నెండు వేలు బ్రీడింగ్ పేరు డిఎన్ఏ.
ఆహా. వీటి ఆహా. ఓకే మజార్ భాయ్. ఇవి కూడా మనకు ఒక మూడు నెలల పిల్లలు పెడుతుంటాయి.
అన్న ఈ లేట్ అన్న, చాలా లేటు, సంవత్సరం ఒకసారి పెడతాయి, చాలా లేట్ పెడతాయి.
లేటా? సంవత్సరానికి ఒకసారి పిల్లలు పడతాయి. ఓకే, అయితే చూడడానికి ఇంట్లో బాగా అందంగా క్యూట్ గా బాగుంటాయి.
చూడడానికి బాగా అట్రాక్షన్ ఉంటాయి.
ఆహా.
ఒక జత రెండు జతలు సాకునే వాళ్ళకి చాలా బెస్ట్ ఇది.
ఆ. ఆహా.
చాలా మెయింటైన్ చాలా cheap.
మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఈ feed sunflower seeds, ఈ feed వీటిని ఏమంటారు మజార్ భాయ్?
Same feed, sunflower seeds, Saffola, కొర్రలు, ఆ వాటిని కొర్రలు అంటున్నా, కొర్రలు అంటారు.
కొర్రలా? కొర్రలు, కొర్రలు, ఆకుకూరలు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్ని వేసుకోవాలి.
ఆ కొర్రలు, సన్ఫ్లవర్ సీడ్స్, దాంట్లో దాంట్లో అన్ని కలిసి ఉన్నాయి, అన్నీ ఉంటాయి అన్నమాట.
అన్ని వేసుకోవాలి.
అవును అంతే
ఓకే మజార్ భాయ్. ఇవి కూడా మనకు హ్యాండ్ టైమర్ లాగా అలవాటు అవుతాయి.
అన్న. ఇది హ్యాండ్ ఫీడ్ చేసుకోవాలంటే మీకు చిక్స్ అలవాటు చేసుకోవాలి, పిల్లలు చేసుకొని వాటిని అలవాటు చేసుకోవాలి.
సిక్స్ అలవాటు చేసుకోవాలి. పించేసి మజార్ భాయ్. ఇవి వచ్చి ఒకటి next boxes.
Next box next box six ఈ
Mazhar భాయ్ చాలా అందంగా రెడీ చేస్తున్నారు ఈ బాక్సెస్ ని. ఇవి మనకి రెడీమేడ్ గా దొరుకుతాయి మజార్ భాయ్?
ఆ రెండు మూడు దొరుకుతాయి, చెన్నైలో దొరుకుతాయి
చెన్నైలో దొరుకుతాయి. ఆహా. ఈ మీ దగ్గర ఏముండవు బాక్సులు మజార్ భాయ్? మీరు సేల్ చేస్తారా?
అన్న. ఉంటాయి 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 సేల్ చేస్తూ ఉంటాయి.
ఆహా.
కావాలంటే మన ఉంటాయి ఇంట్లో.
ఈ- ఈ ఆ బాక్సుల్లోనే నెక్స్ట్ చేసుకొని దాంట్లోనే పిల్లలు చేసుకోండి.
ఆ బాక్స్లోనే నెక్స్ట్ నెక్స్ట్ పెట్టుకొని గుడ్లు పెట్టి పిల్లలు దాంట్లో ఏం చేయలేదన్న, నెక్స్ట్ చేసుకుని అయ్యే వెళ్ళలేదు.
మనం దాన్ని చేయాల్సిన అవసరం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓకే మజార్ భాయ్. ఇవి మనకు జత ఎంత పడతాయి మజార్ భాయ్?
ఇవి వచ్చే అన్న వీటిలో నాలుగు వందల కాడి నుంచి ఏడు వందలు దాకా ఉన్నాయన్న.
ఉమ్.
కలర్స్ బట్టి అన్న వైట్, బ్రౌన్, జీబ్రా, పైడు అన్ని మిక్సింగ్ ఉంటాయన్న.
ఆ. ఆ. వీటి ఫీడ్ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది మజార్ భాయ్?
వీటిలో ఫీడ్ ఏం లేదా, సన్ఫ్లవర్ సారీ ఓన్లీ కొర్రలే కింద పెట్టినది.
కొర్రలు, ఈ కొర్రలు మాత్రమే.
కొర్రలు వాటర్ అంతే. చాలా చీప్ అనమాట.
ఓ, చాలా చీపు, మెయింటెనెన్స్ ఏముండదు,
చాలా చాలా చిన్న బోర్డు అనమాట. కావాలనుకున్న వాళ్ళు చాలా చిన్న బోర్డ్స్ కావాలంటారు కదా, చాలా చీప్ అసలు ఇది.
మెయింటెనెన్స్ తక్కువ. ఆ. మేము ఎక్కువ మెయింటెనెన్స్ చేసుకోలేము అన్న వాళ్ళకి వచ్చి బాగా సెట్ అవుతాయి.
ఇది ఇది చేసుకోవచ్చు. అదే అంతకన్నా హైట్ రాదు ఇది, అదే సైజు చిన్నదనమాట, చాలా చిన్న బోర్డు.
ఆ. ఆ. ఆహా. ఓకే మజార్ భాయ్. ఇంకా ఎవరైనా మీరు ఫోన్ చేస్తే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు ఎవరైనా కావాలంటే?
ఎక్కడికైనా ఎక్కడికైనా ట్యాంక్ ఫుడ్ పంపిస్తాను.
ఓకే మజార్ భాయ్. చూడండి మజార్ భాయ్ చాలా అందంగా అయితే సెట్ చేస్తున్నారు. చాలా స- ఇంట్లోనే అన్ని బ్రీడింగ్ చేస్తారు మజార్ భాయ్, అంతే కదా మజార్ భాయ్?
అవును అవును మొత్తం అవునా, బ్రీడింగ్ చేసుకుని మనం సాగుతాం.
బ్రీడింగ్ చేసి మీరు సేల్ చేస్తుంటారు. ఓకే మజార్ భాయ్.
వైలెట్లో
చెప్పండి మజార్ భాయ్, ఏంది మజార్ భాయ్?
అలా బ్లూ పీచ్ ఫేస్ వైలెట్లు అన్నయ్య, వైలెట్లు పీచ్ ఫేస్ వైలెట్లు, వైట్ ఫేస్లు వస్తాయి అనమాట.
పీస్ పీస్ వల్ల
మొఖాలు వైట్ ఫేస్లు వచ్చి వైలెట్లు అంటారు, ఇట్లా డార్క్ వైలెట్లు అంటారు. ప్రగదిక బ్రీడింగ్ పేరు నా ఎక్స్కి వచ్చినాను, ఎక్స్కి వచ్చింది అన్న.
ఈ బ్రీడింగ్ టైం మజార్ భాయ్ ఎక్కువ వచ్చినాయి మనకు. ఎంత పడతాయి మజార్ భాయ్?
ఈ కావాలంటే పదివేలు పడతాయి నా జత.
పదివేలు పడతాయి జత.
దీంట్లోనే నార్మల్ చూపించాను కదా బ్లూలో అప్లైన్ అని చెప్పి, అవి అయితే నాలుగు వేలు పడుతుంది.
ఆ, నాలుగు వేలు
ఇవి అంటే వైలెట్లు థిక్ అనమాట, డార్క్ హెవీ హెవీ అనమాట.
డార్క్. ఆహా. ఓకే మజార్.
అది మేల్ ఫీమేల్ పెయిర్
ఉమ్, వీటి మెయింటెనెన్స్ కూడా same love birds అంతే.
చాలా same love birds అంతే అంతే.
మనం ఈ ఫీడ్ వేసుకోవడం, వాటర్ పెట్టుకోవడం, ఇంకా ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు.
ఆకుకూరలు స్వీట్ కార్న్ అన్నీ వేసుకోవచ్చు అన్న, అన్నీ వేసుకోవచ్చు అన్న.
ఆకుకూరలు, స్వీట్ స్వీట్ కార్న్ అన్ని వేసుకోవచ్చు. ఓకే మజార్. వీటిని కూడా నెక్స్ట్ బాక్స్ ఏం పెట్ట పెట్టున్నారు మజార్ భాయ్?
నెక్స్ట్ బాక్స్ ఇద్దునా సింపుల్గా పెట్టున్నది.
ఓకే మజార్ భాయ్, ఇక్కడ బయట పెట్టున్నారు మజార్ భాయ్. ఈ విధంగా నెక్స్ట్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ బాక్స్ ఇదని పెట్టేసుకుంటే మీకు
ఉమ్.
దా- దాంట్లో వెళ్ళి పిల్లలు చేసుకోవడము,
దాంట్లో వెళ్ళి నెస్టింగ్ చేసి ఇంకొక రెండు మూడు రోజులు గుడ్లు పెట్టేస్తాయి.
గుడ్లు పెట్టేస్తాయి. ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
ఏదైనా నెస్టింగ్ చేసుకుంటాయి అన్నమాట.
అవన్నీ నెస్టింగ్ చేసుకుంటాయి. మనం ఈ గడ్డి వ- మనం అరేంజ్ చేసుకోవాలి వాటి కోసం.
అయ్యో మన గడ్డి వేసేస్తే అదే నెస్టింగ్ చేసుకుంటాం. అవునా, ఖచ్చితంగా చేసుకోండి
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ అయితే బాగా అందంగా సెట్ అయితే బాగా సెటప్ అయితే బాగా చేస్తున్నారు. ఇవన్నీ లవ్ బర్డ్స్ సంబంధించి, అన్ని పెట్స్ సంబంధించి అన్ని ఇంట్లోనే బ్రీడింగ్ చేసుకొని సేల్ చేస్తుంటారు. ఎవరైనా కావాలంటే మజార్ భాయ్ ఫోన్ చేసి తీసుకోవచ్చు. ఒకసారి మజార్ భాయ్ ఫోన్ నెంబర్ అవి కూడా తీసుకున్నాము. మజార్ భాయ్ కావాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా మనకు కావాలంటే ఎక్కడికైనా పెడతారు. మజార్ భాయ్ ఒకసారి మీ ఫోన్ నెంబరు అవి చెప్పండి మజార్ భాయ్.
అన్న. Nine triple zero two four three five one four ఈ నెంబరు.
ఉమ్. ఉమ్.
మా అడ్రస్ వచ్చి నెల్లూరు వేడేపాలెం అన్న.
ఉమ్.
రండి చూసుకోండి, మీకు ఏ జత నచ్చితే అది తీసుకోపోండి.
ఉమ్. ఉమ్.
మీకు పిల్లలు రాలేని వాళ్ళు ఉంటే మీకు ట్రాన్స్పోర్ట్ పెట్టమా, ట్రాన్స్పోర్ట్ పెడతాను అనమాట.
రా- రాలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి వాట్సాప్ వాళ్ళు. ఆ, ఓకే మజార్.
మీకు ఇవే కాదు, ఇంకా ఇంకా ఏ దగ్గర కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను కావాలంటే.
ఉమ్.
లేదు మీకు వచ్చి మాకు బ్రీడింగ్ పేర్లే కావాలా, లేదంటే మాకు షోగా పిల్లలు కావాలా, అది మీ ఇష్టం. ఏదైనా ఏది నచ్చితే అది తీసుకోపోవచ్చు, మీకే చాయిస్ అది.
ఓకే మజార్ భాయ్, thank you Mazhar భాయ్, మాకు మంచి information ఇచ్చారు.
ఓకే, thank you అన్న.